నా పేరు చిత్తర్ అశోక్, గ్రామం బడా భీమ్గల్, భీమ్గల్ మండలం, నిజామాబాద్ డిస్టిక్. ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. అయితే అక్కడ అంబేద్కర్ దగ్గర బొమ్మలు పెడుతూ, ఏది బ్యానర్ పెట్టి, బగ్గా బ్యానర్ పెట్టి మాకు పోకుండా అంబేద్కర్కు అడ్డంగా బ్యానర్ పెట్టి మాకు చాలా బాధాకరంగా చేస్తున్నారు కాపు వాళ్ళు. దానికి మేము ఎన్నోసార్లు నచ్చజెప్పినాం, అయినా వాళ్ళు వినకుండా మా మీదకి కొట్టడానికి కానీ బెదిరించడానికి కానీ ముందుకు ముందుకు వచ్చిండ్రు. అయినా మేము పోలీసులకు కంప్లైంట్ చేసినాము. అయినా తగ్గకుండా మళ్ళీ గోడలు కట్టిండ్రు. దయచేసి అది గోడలు తీసేసి, అంటే బ్యానర్ కుండి ఆడ కట్టి, చిన్న కుండి కట్టిందని తీసేసి మాకు సహకరించగలరని కోరుకుంటున్నాం. ఫిర్యాదు చేస్తే ఏమంటున్నారంటే, సార్ దగ్గరికి వచ్చి పోలీసు కలిసినాము, కలిసి కంప్లైంట్ చేసినాము. సరే, అన్ని విధాలా చూసుకుంటాము, మీది ఏం తప్పు లేదని చెప్పారు. అందుకు మేము కంప్లైంట్ ఇచ్చి వెళ్తున్నాం.
నీళ్ళకు ఇబ్బందే ఉన్నది. నీళ్ళ కాడకు పోయినా కయ్యమే. అంబేద్కర్ తీసి పడేసిండ్రు కసర కుండీల. మమ్మల్ని ఏడికి పోయినా హింసించుతున్నారు. మీరు మాల మాదిగోళ్ళు మా తాడికి రాకుండ్రి, మీరు దూరం ఉండ్రి, మీరు చిల్లర జాతోళ్ళు చిల్లరలుగా ఉండుండ్రి. మా దగ్గర
ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు ఇట్లా అన్ని 3 సంవత్సరాలు ఇట్లా పోని అంతా మనం ఒక్కటే కదా. దేవుడి సమాజంలో ఏమెత్తుకపోయాడు పోయేటప్పుడు అందరం మంచిగా కలిసి ఉందాం అన్నట్లు అనుకున్నాం. కానీ వాళ్ళు యాడికి ఇంత ఎంత తగ్గించుకుంటే వాళ్ళంతా హెచ్చింపబడుతున్నారు. ఎంత దాకా మేము సాధించాలా, ఎంత దాకా నశించుకోవాలా మేము? అంత నిన్నటి నుంచి వాళ్ళు ఇంకా కొట్టిండ్రు సుగా, పోలీసు వాళ్ళని సుగా నూకేసి హింసించరని మేము అక్కడ మా గేటు మా బార్డరే దాటలేము. అద్దు అంటే అద్దు మనం పోవద్దు అంటే మేము అట్లనే ఊరుకున్నాం. మాకు లేదా శక్తి చేయాలంటే, మా పిల్లలకు లేదా, అయినా ఊరుకున్నాం. ఇంత ఏమన్నారు, చేస్తాం, సేమ్ మీకు కాంప్రమైజ్ కానరా, డేట్కి అయితే మేము కాంప్రమైజ్ చెప్పు. ఇవన్నీ బాధలు పడుకుంటే ఇంకెందుకు కావాలా కాంప్రమైజ్, ఎందుకు కావాలా చెప్పు. ఆ? చెప్పు. మమ్మల్నే వచ్చి సంధానిస్తున్నారు. రాకుండ్రమ్మా, రాకుండ్రి, ఇక్కడ రాకుండ్రా అని మమ్మల్ని సంధానిస్తున్నారు. కానీ వాళ్ళని ఎవరు సంబంధిస్తలేరు. వాళ్ళని వాళ్ళ సైడే ఉన్నారు ఇక వాళ్ళు.
కాంప్రమైజ్.
మాట్లాడుకోలేదు. ఆ? చెప్పు.